అరే ఇరుగా, సైకిల్ సైకిల్ సైకిల్.
ఏటా సైకిలింగ్ కొన్నావా?
ఆ.
ఎంత ఎట్టుకున్నావురా?
350 రూపాయలు పెట్టుకున్నా.
ఏటన్ని డబ్బులు ఎట్టుకున్నావా?
మరేమనుకుంటున్నావు? మా వంశం జమీందారుల వంశం. ఈ సైకిల్ నేను దొక్కుతాను, నా కొడుకు దొక్కుతాడు, నా మనవుళ్ళు దొక్కుతారు. ఈ సైకిల్ తొక్కుతూనే ఉంటారు. నువ్వేంట్రా ఈ పొలంలో పుల్లలేరుకుంటున్నావు?
నాదేటుందిలేరా పేదోణ్ణి, రూపాయి రూపాయి కూడెట్టి ఇదిగో ఈ ఎకరన్నర భూమి 160 రూపాయలు పెట్టి కొన్నాను రా.
తొందర 1.5 కోటి పంపించు.
ఏంట్రా కోటి గురించి మాట్లాడుతున్నావు?
ఆ రోజుల్లో మా తాతగారు 160 రూపాయలు పెట్టి పొలం కొన్నారు. అందులో అరెకరం 1.5 కోటి అమ్మేశా. దాని గురించే మాట్లాడుతున్నా.
మీ తాత దేవుడురా బాబు.
మీ తాత నీకు కూడా ఇచ్చాడు కదా సైకిల్.
ఆ ఇచ్చాలే డొక్కుల సైకిల్. మా తాత తొక్కాడు, మా బాబు తొక్కాడు, ఇప్పుడు నేను తొక్కుతాను. దొంగ నా కొడుకు మా తాత.